Welcome to story board. ఈరోజు స్టోరీ బోర్డులో మనం డిస్కస్ చేసుకుంటున్న అంశం వైసీపీకి ఏమయ్యింది. మరొకసారి స్పష్టం చేసుకుందాం, వైసీపీకి ఏమయ్యింది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుండి నేటి వరకు అనకాపల్లి జిల్లా ప్రధాన కేంద్రంగా ఉన్న అనకాపల్లి నియోజకవర్గంలో వైసీపీ ఉందా అనే ప్రశ్న పలువురును వేధిస్తుంది. ఆ పలువురు ఎవరో కాదండి, పార్టీ కార్యకర్తలు, నాయకులే. ఎందుకు అంటారా? పార్టీ అధికారం కోల్పోయిన తరువాత, అనకాపల్లిలో ఘోర ఓటమి తరువాత అటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన బూడి ముత్యాల నాయుడు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన మలసాల భరత్ కుమార్ కానీ అనకాపల్లిలోని సమస్యలను గాలికి వదిలేశారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వీరిద్దరితో పాటు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బొడ్డేటి ప్రసాద్ కూడా సొంత వ్యవహారాలను చక్కదిద్దుకుంటూ కూటమి నాయకులతో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారని, పార్టీ మనుగడను వీరు పట్టించుకోకపోవడం దురదృష్టకరమంటూ వైసీపీ కేడర్ నిరుత్సాహపడుతుంది. ఇటీవల కురిసిన వర్షాలకు అటు శంకరం, మాటూరు అలాగే ఇతర ప్రాంతాల్లోని పొలాలు ముంపుకు గురైన విషయంలో వైసీపీ నాయకులు ఎవరు కనీసం రైతుల వద్దకు వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేకపోవడంతో తీవ్ర విమర్శలు పాలవుతున్నారు. పొలంలోని నీరు ఎందుకు మునిగిపోయింది, ఎందుకు నీరు వెళ్లకుండా బయటకు ఉండిపోయింది అనే అంశాన్ని వీరు క్యాష్ చేసుకోలేకపోయారని పలువురు రాజకీయవేత్తలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆవకండంలోకి నీరు పోయే పరిస్థితి లేని కారణంగానే బొజ్జన కొండ దగ్గర శంకరం, మాటూరు, అక్కిరెడ్డిపాలెం తదితర ప్రాంతాల్లో పంటలు మునిగిపోయాయని, వచ్చిన సువర్ణ అవకాశాన్ని వైసీపీ ఎందుకు పట్టించుకోలేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. కమ్యూనిస్టులు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారని, ప్రతి సమస్యపై వారు పోరాడుతున్న తీరు అభినందనీయమని అటు ప్రజా సంఘాలతో పాటు ఇక రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. వస్తున్న సువర్ణ సువర్ణ అవకాశాలను ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ఇటు సీనియర్ నాయకులైన అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు మొదలు ఎంపీ సత్యవతి, మాజీ ఎంపీ, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన మలసాల భరత్ కుమార్, జిల్లా అధ్యక్షుడు బొడ్డేటి ప్రసాద్ ప్రశ్నించడంలో ఘోరంగా విఫలమవుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటువంటి కార్యక్రమాల ద్వారా పార్టీ మనుగడకు ప్రశ్నార్థకం అవుతుందని, పార్టీకి కరుడుగట్టిన పార్టీ న్యా కరుడుగట్టిన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడు అంటూ తమ ప్రభుత్వ హయాంలో పెరిగిన ధరలను నిరసిస్తూ చేపట్టిన ధర్నాలను గుర్తు చేసుకుంటూ ప్రస్తుతం రాష్ట్రంలో నూనెలు, బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు పెరుగుతున్నా ఎవరు కనీసం చీమ కుట్టినట్లు లేకపోకుండా వ్యవహరిస్తున్నారని ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నారు. వైసీపీ గేర్ మార్చాలా, తప్పకుండా మార్చాలని వారు కోరుతున్నారు. తక్షణమే అటు కూటమితో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారన్న ఆరోపణలు ఉన్న జిల్లా అధ్యక్షుడిని తప్పించి పార్టీలో ఉడుకు రక్తం, యువతను ఉద్యమాలు, యువతను రాజకీయ వైపు ఆకర్షితుడిగా చేసే ఒక బలమైన నాయకత్వాన్ని వైసీపీ కోరుతుందని పార్టీలోని కేడర్ భావిస్తుంది. అలాగే భరత్ కుమార్, అలాగే మాజీ ఎంపీ సత్యవతి, అలాగే బూడి ముత్యాలనాయుడు లాంటి తదితర సీనియర్ నాయకులు సైతం కథన రంగంలోకి దూకి కూటమి చేస్తున్న తప్పిదాలను, అలాగే ప్రజా సమస్యలపై గొంతెత్తి పోరాడాలని పార్టీ శ్రేణులు కోరుతున్నారు. ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడిని మార్చాల్సిందే అంటూ వస్తున్న డిమాండ్లను అధిష్టానం ఏ మేరకు పట్టించుకుంటుందో వేచి చూడాల్సిందే.